Ralo YouTube మిత్రులందరికీ నమస్కారం. ఇక్కడ రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం దండు మైలారం గ్రామంలో ఒక రైతు Ralo వరి నాటు వేసే మిషన్ ని తీసుకున్నారు. ఆ సార్ నాటేసిరు. ఇక్కడ చాలా మంది రైతులు చూసిరు ఆ సార్ నాటేస్తుంటే. వాళ్ళ మాటలో ఇంత ముందుకు కూలలతో నేపిస్తే ఎట్లా ఉంది, దిగుబడి ఏ విధంగా వాళ్ళకి ఏ విధంగా వచ్చేదో, ఇప్పుడు మిషన్ ద్వారా నాటేయడం వల్ల ఏ విధంగా వస్తుందో అనుకుంటున్నారో ఒకసారి ఆ రైతులందరినీ కలిసి ఆ రైతు మాటల్లోనే తెలుసుకుందాం. ఒకసారి ఫస్ట్ నాటేసింది ఇదే ప్లేస్ లో వేసాము. ఇప్పుడు అప్పుడు కూడా ఇంతమంది రైతులు ఉన్నారు, వచ్చి చూసిర్రు. ఇప్పుడు కూడా అంతే మంది రైతులు వచ్చిర్రు. వాళ్ళ అభిప్రాయాన్ని వేసినప్పుడు ఎట్లా అనిపించింది, ఇప్పుడు కోత దశకు వచ్చేసరికి ఎలా ఉందో ఆ రైతుల మాటల్లోనే తెలుసుకుందాము. నమస్కారం సార్.
నమస్కారం అండి. Ralo మిషన్ కంపెనీ నారేసే మిషన్ తీసుకున్నాను. ఇక్కడ మాది ఇబ్రాహీంపట్నం మండలం, రంగారెడ్డి జిల్లా, దండుమైలారం గ్రామం. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ డెమో పీసు ఈ ఈ ప్రాంతాలనే చేసినాము. ఇప్పుడు సార్ వాళ్ళకి ఇట్లా వచ్చి ఊరు ఎలా ఉంది ఏంది అని చెప్పి చూడనీకి వచ్చిర్రు. అంతా చూసి మా ఊరు రైతులు కూడా బాగుందని చెప్తున్నారు. దీనికి ఏమున్నా కానీ ఒకటి వరి నారు పోసే విధానం ఒకటి చాలా బాగా పోసుకుంటే వరి నాటేసినట్టే. దీనివల్ల మనకు వచ్చేది గాలి, వెలుతురు, తెగులు అనేది ఏం లేదు. ఇప్పుడు లైవ్ లో ఈ చేను ఉంది, దీన్ని చూస్తే మీకు ఒకసారి అర్థమవుతుంది. ఒకసారి మా రైతులు నాటేపించుకున్న వాళ్ళు ఒకసారి వాళ్ళ పొలాలు కూడా వేసినాం కాబట్టి రెంట్కు వాళ్ళ మాటలు ఒకసారి తెలుసుకుందాం.
ఇక్కడ ఉన్న సార్ వాళ్ళందరికీ వేసిర్రా లేకపోతే? మీ పేరు సార్?
నా పేరు ప్రతాప్ రెడ్డి అమ్మ.
మీకు ఎన్ని ఎకరాల వరకు ఉంది?
మాకున్న పదిహేను ఎకరాలు దాకా ఉంది కానీ వేపియలేదు ఈసారి, వేయించుకోలేదు ఈసారి.
అంటే మిషన్ తో వేయించుకోలేదా మీరు? ఓకే, ఇప్పుడు మీరు మిషన్ తో వేసింది చూసిర్రు కదా, ఎట్లా ఉంది?
మంచిగా ఉందమ్మా,
ఇప్పుడు వేసి వేసినప్పుడు ఎట్లా ఉంది, ఇప్పుడు కోత దశకు వచ్చేసరికి ఎట్లా ఉంది సార్?
మంచిగా ఉందమ్మా, ఇప్పుడు మంచిగా ఉంది. అప్పుడు
కూలర్లతోనే వేస్తే ఎట్లా ఉంది, ఇప్పుడు మిషన్ ద్వారా ఎలా ఉంది సార్?
మిషన్ ద్వారానే మంచిగా ఉంది. నా మంచిగా ఉంది.
మంచిగా ఉందా? ఓకే, మరి మళ్ళీ సీజన్ మీరు వేయించుకుంటారా రెంట్కి?
వేయించుకుంటాం అమ్మా.
ఇప్పుడు వేపించుకున్నా ఆయన ఇప్పుడు
మీ పేరు సార్?
నా పేరు కిష్టే.
కిష్ట. ఎన్ని ఎకరాల వరకు వేసిర్రు?
నాలుగు ఎకరాలు వేసినాం ఇదే మిషన్ తోటి. అది ఇప్పటి వరకు మంచిగానే ఉంది. అది పంట పండేదాకా మన పంట దానికంటే లేబర్ కంటే ఇది ఎక్కువ వస్తే మళ్ళీ ఎక్కువ శాతం దాన్ని దిగుబాటు వస్తుంది.
ఇప్పుడు మీకున్న ఎకరాల వరకు నా మిషన్ తోనే వేసుకున్నారా?
మిషన్ తోటి వేసినాం.
కూలర్లతోనే వేసినప్పుడు ఎంత ఖర్చు వచ్చింది మీకు? ఇప్పుడు మిషన్ తో ఎట్లా ఉంది దిగుబడి?
ఇప్పుడు కాకపోతే వెయ్యి రెండు వేలు తక్కువ వచ్చింది అంతేగాని మరి పంట పండే వరకు ఎంత వస్తుందో చెప్పలేము. పంట మంచిగా వచ్చింది అనుకో పాస్ అయినట్టు. ఇప్పుడు పంట పండేదాకా మనం ఏం చెప్పేటట్లేదు. చేను అయితే మంచిగానే ఉంది. అది
రామరెడ్డి.
మిషన్ తో వేసుకున్నారా రెంట్కి?
ఏదో సార్ ఏడు చూసిన పోయి చూసినాం కదా,
చూసిర్రా ఎత్త అంటే? వేసినప్పుడు ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది?
అప్పుడు పళ్ళ ఉంది, ఇప్పుడు మంచిగానే అయింది.
ఇప్పుడు మంచిగుందా?
బాగానే మంచిగా ఒత్తుగా బాగుంది.
మిషన్ తీసుకొని నాటేసుకోవచ్చా రైతులు?
చేసుకోవాలి ఇక, మంచిగా పంట వెళ్తే ఎందుకేం.
మీకు ఎన్ని ఎకరాల వరకు ఉంది పొలం ఉన్నదా?
నాకు రెండే
రెండు ఎకరాలా? మరి రెండు ఎకరాలు వేయించుకో మిషన్ తోని,
ఈసారి చూడాలని వేయలే.
చూసిన తర్వాత వేసుకుంటావా? సరే.
మల్లేశమ్మ,
ఎన్ని ఎకరాల వరకు మీకు ఏమైనా పొలం ఉందా?
మే మేమైతే ప్రస్తుతానికి ఇప్పటి వరకు ఏం నాటేయలేదు. కాకపోతే ఇక్కడ వేసేటప్పుడు చూసిన, అప్పుడు వేసేటప్పుడు కూడా మంచిగానే అనిపించింది. ప్లస్ ఇప్పుడు చేను కూడా మంచిగానే ఉన్నది. కాకపోతే ముందు ముందు ఫ్యూచర్లో లేబర్ తోటి చాలా రిస్క్ ఉంటుంది.
వాళ్ళు దొరుకుతలేరు. ఇప్పుడు మామూలుగా ఏమున్నా కూడా ఒక ముప్పై ఏళ్ళ పైన ఉన్న వాళ్ళు మాత్రమే నాటేస్తున్నారు. ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళు, పెళ్లి చేసుకున్న వాళ్ళు కానీ ఏమైనా యూత్ గిట్ట ఎవరు కూడా నాటేయడం నేర్చుకుంటలేరు. దానివల్ల ముందు ముందు అసలు నాటు అనేది కనుమరుగయ్యే పరిస్థితి ఉంది. నాటేసేటోళ్ళు అసలు ఎట్లేస్తారు నాటు అనేది ముందు చాలా ఏంది మనం ప్రత్యేకంగా దాన్ని ఇంటర్వ్యూలో చూడవలసి వస్తుంది. కాకపోతే ఈ లేబర్ తోటి రిస్క్ ఉంటుంది కాబట్టి ముందు ముందు ఈ ఇటువంటి మిషన్లు ఇంకా డెవలప్ చేసి దాన్ని ఆ జనానికి అందుబాటులో తెస్తే రైతులు కూడా చాలా ఈజీగా వేసుకోనికి మంచిగా అవకాశం ఉంటుంది.
ఓకే సార్, మీకు వేసినప్పుడు ఎట్లా కనిపించింది, ఇప్పుడు ఎట్లా ఉంది సార్ మరి?
వేసినప్పుడు మామూలుగా ఏంటంటే జనాలు మనం మామూలుగా లేబర్ వేసినది ఏంటంటే కొంచెం దగ్గర ఉంటుంది. ఇది దూరం దూరం వేసినట్టు కొంచెము ఏంటంటే ప్లేస్ పెద్దగా కనిపించింది, సార్లు హెల్ప్ మరి ఇంత హెల్ప్ ఉందా అని అనిపించింది. ఇప్పుడు చేను చూస్తే వరకు మొత్తం మూసుకపోయి మంచిగా కమ్ముకుంది, పిలకలు వచ్చినాయి.
పిలకలు కూడా.
మా అప్పుడు పెట్టినప్పుడే మన లేబర్ వేసేటోళ్ళు ఏంటంటే ఓ రెండు మూడు వేసేటోళ్ళు కర్రలు, ఇది కొంచెం ఐదు ఆరు పెట్టింది.
కర్రలు
ఇప్పుడు మా ఇంచుమించు ముప్పై నలభై ఉన్నట్టున్నాయి, మంచిగా వచ్చింది.
ఇప్పుడు ఈ సారు మనకి మిషన్ తీసుకునేటప్పుడు, మిషన్ గురించి తెలుసుకునేటప్పుడు ఆఫీస్కి వచ్చారు సార్ తో పాటు, భాష సార్ తోని.
ఇస్తారని చెప్పాలి.
ఒకసారి అప్పుడు ఎలా అనిపించింది, మిషన్ తీసుకున్నప్పుడు ఎలా అనిపించింది, ఇప్పుడు వేసిన తర్వాత ఎట్లా ఉంది, ఇప్పుడు కోత దశకు వచ్చేసరికి ఎలా ఉందో ఒకసారి ఆ సార్ మాటలోనే అడిగి తెలుసుకుందాము. నమస్కారం సార్, మీ పేరు?
నమస్కారం. నేనే నేను స్టేషన్ ఘన్పూర్ వచ్చినప్పుడు ఆ మిషన్ మీద మాకు అవగాహన లేదు. ఆ మిషన్ ఏంది అనేది కూడా తెలియదు మాకు.
అవునా?
మీరు చెప్పిందంతా మేము విన్నా, అది ఎట్లా ఇట్లా ఉంటుంది అని చెప్పి మాట్లాడినప్పుడు సరే ఓకే అని ఆ రోజు మేము భయపడ్డాం. వాస్తవానికి మా బా భాష ఈ మిషన్ మన తోటి కాదు, ఇవన్నీ మనకి ఇబ్బంది అవుతుందేమో, రైతులు ఒప్పుకుంటారు ఒప్పుకోరు, ఈ రైతులతో మళ్ళీ తలా ఓ మాట అంటారు, వద్దు భాష అంటే భాష ధైర్యం చేసి ఏంగా తీసుకుందాం అని చెప్పి ఆ రోజు డబ్బులు ఇచ్చేసి మేము వచ్చినాం. వచ్చిన తర్వాత మిషన్ తెచ్చి నాటేసినాడు కూడా మాకు అనిపించింది ఏంటంటే అటు ఇటు పడుతుంటే కూడా జీ రైతులు ఏమన్నా తిడతారేమన్న ఆలోచనలో ఉన్నాము. అట్లా కూడా కొంత ఇబ్బంది అనిపించింది వేసేటప్పుడు. వేయించినప్పుడు మళ్ళీ ఏమన్నా రీమార్క్ వస్తే చేను ఎట్లా అవుతుందో అని మేము మాట వస్తే ఏమన్నా ఆలోచనలో ఉన్నాము. ఇప్పుడు చూస్తే బాగా పిలకలు వచ్చినాయి, చేను మంచి గన్ కమ్ముకుంది. ఇప్పుడైతే పర్వాలేదు. వాళ్ళు కూడా మాకు కనపడతలే. అప్పుడు తొమ్మిది ఇంచులు అట్లా సాలు కనపడింది, ఇప్పుడు సాలు కూడా మూసుకుపోయినాయి. ఇదే చేను కదా, ఇప్పుడైతే పర్వాలేదు. రేపు దిగుబడి ఎట్లా వస్తుందో దాన్ని బట్టి ఈ ఇప్పుడు మంచిగా అనిపించింది అనుకో, నెక్స్ట్ ఇయర్ ఇంకా రెండు మిషన్లు కూడా తెచ్చుకుంటాం ప్లాన్లో ఉన్నాం మేము.
ఏ ఎందుకు రాదు దిగుబాటు కూడా వస్తుంది. కర్ర ఉన్నప్పుడు దిగుబాటు ఎందుకు రాదు?
ఓకే సార్, ఫస్ట్ మీరు ఆఫీస్కి వచ్చినప్పుడు చెప్పే ఉంటారు కదా, ఇట్లా సర్వీసింగ్ ఇట్లా చేస్తాం,
వస్తుంది. కర్ర ఉన్నప్పుడు దిగుబాటుకి ఎక్కువ వస్తుంది.
అదే
ట్రైనింగ్ ఇట్లా ఉంటాం, అన్ని చెప్పే ఉంటారు కంపెనీ వాళ్ళు.
కర్ర లేకపోతే
మీ కంపెనీ
చెప్పినట్టు చేస్తున్నారా లేదా?
దిగుబాటు రాదు.
మీరు మీరు కంపెనీ వాళ్ళు ఆడికి వచ్చిన చెప్పిన విధానంగానే ఉన్నారు.
మనిషి బలాన్ని ఉంటే చూడు ఎట్లయినా పోతుంది. మనిషి బలం లేదు లేకపోతే
మాకు చిన్న చిన్న ఏదైనా వస్తువు పోతే మాకు ప్రాబ్లం అయితే మాకు అయ్యరాదని చెప్పి మేము ఆ రోజు మేము అవి కంపెనీ వాళ్ళని అడగడం జరిగింది.
వస్తుంది చిన్న.
ఆ తర్వాత వీళ్ళు కూడా మేము ఏ చిన్న నట్టు బ్లోటు పోయినా ఏ ఏ వస్తువు పోయినా మేము తెచ్చేస్తాం, మేము ఒక రోజు చెప్తే నెక్స్ట్ మీకు ఫీల్డ్ మీకు ఎవరికల్లా మేము వచ్చేసి చేస్తామని చెప్పి వాళ్ళు కూడా చెప్పిండ్రు. అదే ప్రకారంగా మేము చేసినాము.